మనుషుల మీద కానీ పెంచుకునే జంతువుల మీద కానీ ఎలాంటి దాడి చేయలేదని అధికారులు చెప్తున్నారు.
దాడి చేయలేదు. హ్మ్.
ఇన్ కేస్ వాటికి కావాల్సింది దొరకకపోతే అవి ఊర్లోకి వస్తే పరిస్థితి ఏంటనే భయం మాకుంది.
హ్మ్.
కాబట్టి అధికారులు తొందరగా చర్యలు తీసుకుంటే తప్ప మేము ముందులాంటి లైఫ్ లీడ్ చేయగలమనే ఇదైతే మాకు లేదు.
ప్రతిరోజు కూడా భయంతోటే బ జీవిస్తున్నారు.
ప్రతిరోజు భయంతోనే ఉంది.
హ్మ్.
ఎందుకంటే ఫారెస్ట్ చాలా దగ్గరండి మా ఇల్లు.
అవును చూసా.
దాన్ని పట్టుకోవడానికి కొంచెం త్వరగా వాళ్ళు రెస్పాండ్ అయ్యి అక్కడ జరిగేది ఏంటి ఎప్పటికప్పుడు అప్డేట్స్ మాకు చెప్తూ ఏరియాలో దండోరా అనేది వేయిస్తే కనుక మాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది.
హ్మ్. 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 ఓకే.
అంతే.
కానీ అందరూ భయపడుతున్నారు.
హ్మ్.
ఎవరికి వాళ్ళు జాగ్రత్తగా ఉండటం వల్ల ఇప్పటి వరకు ఏ అనర్థం జరగలేదు. అది కూడా రాలేదు.
హ్మ్.
ఒకవేళ వచ్చినా కానీ ప్రజలు కూడా అప్రమత్తంగా ఉంటూ ఉండాలండి.
హ్మ్.
ఒకళ్ళిద్దరు వెళ్తున్నారు.
హ్మ్.
నేను కూడా మూడో వీధి నుంచి రాత్రి వచ్చేటప్పుడు వెనక్కి వెనక్కి చూసుకుంటూ వచ్చాను భయపడుతూ.
భయపడుతూ. హ్మ్.
ఎందుకంటే చెప్పలేం కదండీ, ఆ అటాక్ చేసిన తర్వాత మన చేతిలో ఏముండదు.
హ్మ్.
అందువల్ల ఎప్పుడు అప్రమత్తంగా ఉండాలి, ఆదమరపుగా ఉండకూడదు.
హ్మ్.
ప్రజలు కూడా గవర్నమెంట్ మీద భారం వేయకూడదు. ఎవరికి వాళ్ళు అప్రమత్తం.
మాకు నేను ఓఎన్జీసీలో పనిచేస్తానండి.
హ్మ్.
ఓఎన్జీసీలో కూడా వచ్చింది. అసలు ఓఎన్జీసీలోకి ఎలా వచ్చిందో కూడా మాకు తెలీదు.
హ్మ్.
ఆ ఊరి చుట్టల బౌండరీ వాళ్ళు చాలా హైట్ ఉంటుంది.
హ్మ్.
అక్కడికే వచ్చిందంటే ఇక్కడ రాలేదని అనడానికి మనం చెప్పలేము.
హ్మ్.
ఖచ్చితంగా వచ్చి ఉండొచ్చు కూడా.
హ్మ్.
మా అందరికైతే భయం అయితే అందరికీ ప్రజలకు ఉందండి. చిన్న చితక పిల్లలు, కూలి నాలి పని చేసుకునే వాళ్ళు, అదరెత్తురు వచ్చేవాళ్ళు, అవరత్తురు వచ్చేవాళ్ళు ఉంటారు. ఇక్కడ నుంచి ఆనుకుని ఇంచుమించు శ్రీరాంపురం వరకు కూడా ఈ ఫారెస్ట్ ఉందండి.
హ్మ్.
చాలామంది ప్రయాణం కూడా చాలా భయ భయ భయం చాలా భయాందోళనతో ఉన్నారండి.
హ్మ్.
ఏదో గుంపులు గుంపులుగా ఉంటారు. ఇక్కడ నుంచి సింగిల్గా అయితే ఎవరు వెళ్ళ వెళ్ళట్లేదు భయపడండి.
హ్మ్.
భయం అయితే చాలా మందిలో. ఇటు ఒక సైడ్ అంతా మొత్తం అటవీ శాఖ అండి.
ఉంది. ఆ రోడ్డు దాటి చిరుతపులి ఇటువైపు గ్రామం వైపు వచ్చిందంటే మాత్రం చాలా భయాందోళన జరగకుండా సంఘటనలు జరిగితే చాలా ప్రమాదకరంగా ఉంటుంది. ఈ విషయం ఫారెస్ట్ అధికారులు ఏది కూడా ధృవీకరించట్లేదు. పలానా దొరికిందని కానీ దొరకలేదని కానీ, అంటే అదిగో వస్తుంది ఇదిగో ఉంది అని పులిగాళ్ళు చెప్తున్నారు తప్ప సాయంత్రం ఆరు దాటితే బయటికి రావద్దు, మీ పిల్లల్ని మీరే జాగ్రత్తగా చూసుకోవాలని చెప్తున్నారు. కానీ అది ఎంతవరకు కరెక్టే, మేము కాదనట్లేదు. కానీ దానికి తగు చర్యలు తీసుకుని దాన్ని పులిని త్వరగా బంధించి లేకపోతే దూర ప్రాంతాలకు తీసుకెళ్ళి వదిలేస్తే మా అందరికీ రక్షణగా ఉంటుందని మీ అందరికీ కోరుకుంటున్నాం. Thank you.